అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రాష్ట్రపతి ప్రకటన, పెన్షనర్స్కి శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షన్దారులకు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్రపతి కీలక ప్రకటన చేయడమే జరిగింది. ముఖ్యంగా దసరా, దీపావళి పండుగలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ గుడ్ న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. చూడొచ్చు, ముఖ్యంగా రాబోయే పండుగల సమయంలో ముఖ్యంగా దసరా నాటికి పెన్షనర్స్కు శుభవార్త ఇవ్వచ్చన్న ఇక్కడ సమాచారం అయితే, ముఖ్యంగా మనకి ఇప్పటికే పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్రపతి అనేక నిర్ణయాలు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనకి 5 లక్షల వరకు యొక్క అమౌంట్తో సంబంధం లేకుండా, ఆర్థికంగా సంబంధం లేకుండా మనకి ఇప్పటికే వైద్య సదుపాయం కల్పించడమే జరిగింది. అదేవిధంగా ఈపీఎస్ 95 పెన్షనర్స్కి సంబంధించి కూడా తక్కువ పెన్షన్తో ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, పెరుగుతున్న ఖర్చులు, ద్రవ్యోల్బణం, వైద్య చికిత్సల వ్యయాలు దృష్టిలో పెట్టుకుంటే చాలా తక్కువ పెన్షన్ వస్తుందని చెప్పి పెన్షనర్స్ చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క అమౌంట్ పెంపునకు సంబంధించి ముఖ్యంగా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, భారీగా పెన్షన్ అయితే పెరగబోతూ ఉంది. ఈపీఎస్ 95 పెన్షనర్స్కి సంబంధించి అతి త్వరలో మనకి గుడ్ న్యూస్ రాబోతుందని చెప్పి ఇప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.